హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
Welcome to A P ten news. నేను సుమలత.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి అదేవిధంగా కూటమి మంత్రులకు ఎమ్మెల్యేలకు నెల్లూరు జిల్లా కావలిలో టీడీపీ దివ్యాంగుల రాష్ట్ర ఉపాధ్యక్షుడు మండవ వెంకట్రావు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలలో కూటమి అభ్యర్థులు విజయ దుందుబి మోగించారని అన్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ పాలనలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. కావలిలో కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
నా పేరు మండవ వెంకట్రావు. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు విజయం పేద బడుగు బలహీన వర్గాల విజయం అని చెప్తున్నాను. ముఖ్యంగా వికలాంగులు ఎంతోమంది జగన్ ప్రభుత్వంలో ఆస్తులు కోల్పోయి, ఇల్లు కోల్పోయి, ఇళ్ల స్థలాలు కోల్పోయి ఉన్నారు. వారందరికీ జగన్ ప్రభుత్వంలో అన్యాయమైనటువంటి వాళ్ళందరికీ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారని చెప్పినందుకు మేమందరం జగ జగన్ని భయంకరంగా ఓడించి ప్రతి ఊరు గ్రామం తిరిగి ఓడించి ఈరోజు సంతోషకరమైనటువంటి పండగ రోజు పండగ వాతావరణాన్ని చేసుకుంటూ ఉన్నాం మేము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దార్శకునుడు ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న ఆయన సహచర మంత్రివర్గం, అందులో పవన్ కళ్యాణ్ గారు ఉప ఉప ముఖ్యమంత్రి పదవి చేసుకున్నందుకు, అదేవిధంగా బీజేపీ బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, తెలుగుదేశం అంతా కలిసి అఖండ విజయాన్ని చేకూర్చి ఒక రాక్షసుని పంపించినందుకు నాకెంతో సంతోషంగా. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో కావ్యకృష్ణ అంటే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని ముప్పై ఒక్క వేల మెజారిటీతో గెలిపించినందుకు మేము అఖండ సంతోషంగా ఎక్కడ లేని సంతోషం పట్టజాలంగా ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ జగన్ తోటి ఇక్కడ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక రాక్షసుడే. ఎందుకు అన్ని కబ్జాలే, సొంత ఆస్తులు కూడా కబ్జాలు చేసి భయంకరమైనటువంటి కబ్జాదారుడైపోయి రాక్షస వికలాంగుల కాలనీ, వికలాంగులను కూడా లే చూడకుండా వికలాంగుల కాలనీలో దొమ్మిగా చేసి వికలాంగుల మీద కేసు పెట్టి వాళ్ళ స్థలాలు ఆక్రమించాడు. అందుకని జగన్ రెడ్డి, రామిరెడ్డి పోయినందుకు మేము ఎంతో పండగ వాతావరణాన్ని పండగ చేసుకుంటున్నాము. మా కాలనీకి మళ్ళీ వెలుగు వస్తుందని, ఆక్రమించే వాళ్ళని తరివేస్తారని నేను సంతోషంగా రామిరెడ్డి ప్రతాప్ని ఓడించినందుకు, జగన్ రెడ్డిని ఓడించినందుకు చంద్రబాబు నాయుడికి, అఖిలపక్ష వాళ్ళకి, ఎన్డీఏ వాళ్ళకి, మళ్ళీ ఇక్కడ లోకల్గా కావ్య కృష్ణారెడ్డి గారికి అభినందనలు తెలుపుకుంటూ మా వికలాంగుల సోదరులకు, నన్ను అభిమానించే సకలాంగులందరికీ.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.